పరిశుద్ధ లేఖనాలలో అపోస్తలుడైన యోహాను ఇలా రాశాడు: ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఈ విధంగా వాక్యము శరీరము ధరించుకుని మన మధ్య నివసించెను. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం కైసరు ఔగుస్తు రోమా సామ్రాజ్యాన్ని పాలిస్తున్న రోజుల్లో గబ్రియేలు అనే దేవదూత మరియా అనే ఒక కన్యకను దర్శించడానికి నజరేతు అనే ఊరికి పంపబడ్డాడు. ఆ దూత మరియ వద్దకు వచ్చి ఆమెకు భయపడవద్దని చెప్పి ఆమె దేవుని దయ పొందినదని మరియు ఆమె గర్భవతి అయి ఒక కుమారుని కంటుందని చెప్పాడు. ఆమె ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. ఆ దూత మరియతో యేసు గొప్పవాడవుతాడని మరియు ఆయన సర్వోన్నతుని కుమారుడని పిలువబడతాడని, ఆయన రాజ్యానికి అంతముండదని కూడా చెప్పాడు. కానీ మరియ కన్యక గనుక ఇదంతా ఎలా సాధ్యమవుతుందో ఆమెకు అర్థం కాలేదు. పరిశుద్ధాత్మ మరియను కమ్ముకొని సర్వోన్నతుని శక్తి ఆమెను ఆవరించుట జరుగుతుందని దేవదూత జవాబు చెప్పాడు. మరియు మరియకు పుట్టబోవు పరిశుద్ధ శిశువు దేవుని కుమారుడని పిలువబడతాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. మరియు మరియ తాను దేవుని దాసురాలని మరియు గబ్రియేలు అనే దేవుని దూత చెప్పినదంతా నెరవేరుతుందని గుర్తించింది. యేసు జననం ఈ విధంగా జరిగింది. మరియ యోసేపు అనే పురుషునికి ప్రదానం చేయబడింది. ఆమె పరిశుద్ధాత్మ శక్తి ద్వారా గర్భము దాల్చింది. యోసేపు మరియను అవమానపరచదలుచుకోలేదు కనుక అతడు రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలని ఆలోచించాడు. కాని దేవుని దూత అతడికి ఒక కలలో ప్రత్యక్షమై మరియను తన భార్యగా చేర్చుకొనటానికి భయపడవద్దని చెప్పాడు. ఆమె గర్భంలో ఉన్న శిశువు పరిశుద్ధాత్మ వలన కలిగాడని చెప్పాడు. ఆ దూత మరియ ఒక కుమారుని కంటుంది మరియు అతడు తన ప్రజలను వారి పాపముల నుండి విడిపిస్తాడని చెప్పాడు. ఇదంతా దేవుని ప్రవక్త అయిన యెషయా, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదువు, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం అని ప్రవచించినట్లే ఇదంతా జరుగును అని పలికాడు.
యోసేపు నిద్ర మేలుకొన్నప్పుడు దేవుని దూత అతనితో చెప్పినట్లే చేసి మరియను తన భార్యగా చేర్చుకున్నాడు. కాని అతడు ఆమె గర్భవతిగా ఉన్నంతకాలం ఆమెను కూడలేదు. మరియు ఆ రోజుల్లో పన్నులు చెల్లించడానికి ప్రజాసంఖ్య తీసుకోవాలని కైసరు ఔగుస్తు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. కనుక యోసేపు నజరేతు అనే ఊరు విడిచి యూదయ ప్రాంతంలో ఉన్న దావీదు పట్టణం అని పిలువబడే బెత్లెహేమునకు ప్రయాణమై వెళ్ళాడు, మరియతో కలిసి పేరు నమోదు చేసుకోవాలని. వారు బెత్లెహేములో ఉండగానే మరియ ప్రసవించే సమయం వచ్చేసింది. ఆమె ఒక కుమారునికి జన్మనిచ్చింది. మరియు అతడిని ఆమె పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి చోటు దొరకలేదు గనుక అతడిని ఒక పశువుల తొట్టిలో పడుకోబెట్టింది. ఆ సమయంలో కొందరు గొర్రెల కాపరులు స్నేహితులతో కలిసి పొలంలో గొర్రెలు కాచుకుంటూ రాత్రి సమయం గడుపుతున్నారు. దేవుని దూత వారికి ప్రత్యక్షమయ్యాడు మరియు వారు ఉన్న స్థలమంతా ప్రభువు మహిమ ప్రకాశించింది. ఆ కాపరులు చాలా భయపడ్డారు. కాని ఆ దూత భయపడవద్దని వారితో చెప్పి ప్రజలందరికీ కలగబోవు శుభవర్తమానం తెచ్చానని చెప్పాడు. మరియు అతడు వారితో ఆ రోజు దావీదు పట్టణంలో రక్షకుడు పుట్టాడని చెప్పాడు. ఆయనే ప్రభువైన క్రీస్తు. దేవదూత వారితో, మీరు ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పడుకోబెట్టి ఉండటం చూస్తారని చెప్పాడు. అకస్మాత్తుగా ఆ దూతతో పరలోక దూతల సమూహం కనిపించింది. వారంతా దేవుని మహిమపరుస్తూ, సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద తనకిష్టులైన మనుషులకు సమాధానం అని పాడారు. దేవదూతలు పరలోకానికి తిరిగి వెళ్ళిన తర్వాత కాపరులు త్వరగా బెత్లెహేమునకు వెళ్లారు. ప్రభువు వారికి తెలిపిన సంగతుల విషయంలో ఏమి జరిగిందో చూడటానికి అక్కడికి వెళ్లారు. వారు బెత్లెహేమునకు వెళ్ళినప్పుడు వారు మరియ, యోసేపు మరియు పశువుల తొట్టిలో పడుకుని ఉన్న శిశువును చూశారు. వారు ఆ శిశువును చూసిన తర్వాత దేవదూత ఆ శిశువు గురించి వారికి చెప్పిన విషయాలు వారందరికీ చెప్పారు. ఆ మాటలు విన్నవారంతా గొర్రెల కాపరులు చెప్పిన విషయాలను బట్టి ఆశ్చర్యపోయారు. కానీ మరియ ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని వాటిని గురించి ఆలోచిస్తూ ఉంది. కాపరులు వారు విన్న మాటలు మరియు చూసిన విషయాలను బట్టి దేవుని స్తుతిస్తూ తిరిగి వెళ్ళిపోయారు. అవన్నీ దేవదూత వారికి చెప్పినట్లే జరిగాయి. ఎనిమిది రోజుల తర్వాత ఆ శిశువునకు సున్నతి చేయబడి మరియ గర్భం దాల్చకముందే గబ్రియేలు అనే దేవదూత చెప్పినట్లుగానే ఆ శిశువుకు యేసు అనే పేరు పెట్టబడింది. అప్పుడు మరియ మరియు యోసేపు యేసును దేవుని సన్నిధిలో సమర్పించడానికి యెరూషలేమునకు తీసుకువచ్చారు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం బలిని అర్పించడానికి తీసుకుని వచ్చారు. ఆ రోజుల్లో సుమెయోను అనే నీతిమంతుడొకడు యెరూషలేములో నివసించేవాడు. సుమెయోనుకు బయలుపరచబడింది పరిశుద్ధాత్మ ద్వారా అతను మరణించకముందే అతను మెస్సియాను చూస్తాడని.
మరియు ఆత్మచేత నడిపించబడిన వాడై మరియ మరియు యోసేపులు యేసును దేవాలయానికి తెచ్చినప్పుడే సుమెయోను అక్కడికి వెళ్ళాడు. అప్పుడు సుమెయోను యేసును తన చేతుల్లోనికి తీసుకుని దేవుని స్తుతించాడు. అతడు చెప్పాడు, నేనిప్పుడు సమాధానంతో చనిపోవచ్చు అని. ఎందుకంటే అతడు స్వయంగా దేవుని రక్షణ చూశాడు కనుక. సుమెయోను దేవుని స్తుతించాడు, ఎందుకంటే ప్రజలకు ఘనతను తెచ్చే వెలుగును, దీని ద్వారా అన్యులకు ప్రత్యక్షతను మరియు ఘనత ఇజ్రాయేలు ప్రజలకు కలుగుతుందని. మరియు ఒక ప్రవక్తి కూడా ఆ దేవాలయంలో ఉంది. ఆమె పేరు అన్నా. ఆమె చాలా వృద్ధురాలు. అప్పుడే ఆమె మరియ మరియు యోసేపుల వద్దకు వచ్చి దేవుని స్తుతిస్తూ యేసు గురించి యెరూషలేము విమోచనం కోసం ఎదురుచూస్తున్న వారందరికీ చెప్పింది. కొంతకాలం గడిచిన తర్వాత తూర్పు నుండి కొందరు జ్ఞానులు యెరూషలేము వచ్చి అడగటం మొదలుపెట్టారు, యూదుల రాజుగా పుట్టిన శిశువు ఎక్కడున్నాడని. ఎందుకంటే వారు ఆయన నక్షత్రాన్ని తూర్పున చూసి ఆయనను ఆరాధించడానికి వచ్చారు. రాజైన హేరోదు యూదయను పరిపాలిస్తున్న ఈ సమయంలో దీని గూర్చి విన్నప్పుడు అతడు మరియు యెరూషలేమంతా ఆందోళన చెందింది. కనుక హేరోదు యాజకులు మరియు శాస్త్రులను పిలిపించి మెస్సియా ఎక్కడ పుట్టబోతున్నాడని వారిని అడిగాడు. మరియు వారు రాజుకు ఇలా సమాధానమిచ్చారు, ప్రవక్తలు ఈ విషయం రాశారని, యూదయలోని బెత్లెహేము నుండి ఇజ్రాయేలుకు కాపరిగా ఉండే పరిపాలకుడు వస్తాడని ప్రవక్తలు రాశారని చెప్పారు. కనుక హేరోదు తనను రహస్యంగా కలవడానికి జ్ఞానులను పిలిపించి వారిని బెత్లెహేమునకు వెళ్ళి ఆ శిశువును గురించి జాగ్రత్తగా వెతికి వారికి అతడు కనిపించినప్పుడు హేరోదునకు చెబితే అతడు కూడా వెళ్ళి ఆ శిశువును ఆరాధించి వస్తానని వారికి చెప్పాడు. అయితే ఆ శిశువును చంపడమే అతడి ఉద్దేశం. హేరోదు మాటలు విన్న తరువాత ఆ జ్ఞానులు తమ మార్గములో వెళ్ళిపోయారు. మరియు వారు తూర్పున చూసిన నక్షత్రం యేసు ఉన్న చోటికి వచ్చి నిలిచే వరకు వారికి ముందుగా నడిచింది. వారు నక్షత్రాన్ని చూసినప్పుడు వారు ఆనందంతో నిండిపోయారు. వారు ఆ ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆ శిశువును తన తల్లి అయిన మరియతో కూడా ఉండటం చూశారు. అప్పుడు వారు సాగిలపడి ఆయనను ఆరాధించారు మరియు బహుమతులు ఆయనకిచ్చారు. వాటిలో బంగారం, బోళం మరియు సాంబ్రాణి ఉన్నాయి. మరియు ఈ శిశువు యేసు జ్ఞానములో మరియు వయసులో, మనుషుల దయలో మరియు దేవుని దయలో ఎదిగాడు. ఆయనకు దాదాపు ముప్పై సంవత్సరాలు వచ్చినప్పుడు యేసు యోర్దాను నదిలో బాప్తిస్మము పొందాడు. తరువాత అతను దేశమంతా ప్రయాణించాడు. ఆయన తన శిష్యులతో కలిసి రోగులను స్వస్థపరిచి అనేక మందికి ఆహారం పంచుతూ దురాత్మలను వెళ్ళగొడుతూ చనిపోయిన వారిని బ్రతికిస్తూ తిరిగాడు. అయితే యేసు తన సొంత వారితో మోసగింపబడి ఒకరి చేత ముప్పై వెండి నాణాలకు అప్పగింపబడ్డాడు. సిలువ చేత రోమా గవర్నర్ అయిన పొంతు పిలాతు ద్వారా తీర్పు తీర్చబడ్డాడు. యేసు సమాధిలో పెట్టబడ్డాడు మరియు దాని ద్వారం పెద్ద రాతితో మూయబడింది. అయితే మూడవ రోజున యేసు మరణం నుండి లేచుట ద్వారా ఆయనే ప్రభువైన క్రీస్తు మరియు సర్వోన్నతుడైన దేవుని కుమారుడని రుజువు చేశాడు. ప్రపంచమంతా వేడుకగా జరుపుకునే క్రిస్మస్ యొక్క నిజమైన కథ ఇదే. కన్యక గర్భాన పుట్టిన శిశువే తొట్టిలో పరుండబెట్టబడిన దేవుని ఏకైక కుమారుడు. దేవుడు పరలోకం నుండి ఆయన్ను పంపెను. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారందరికీ రక్షణగా ఉండుటకు మీరు ఇప్పుడే మాతో కలిసి ప్రార్థన చేయవచ్చు, యేసును అంగీకరించి దేవుని బిడ్డగా మారటానికి. ప్రియమైన దేవ, యేసు ప్రభువని నేను ఒప్పుకుంటున్నాను. ఆయన కన్యక గర్భాన పుట్టాడని, నా పాపాల కోసం సిలువలో చనిపోయాడని మరియు మూడవ రోజు మరణం నుండి లేచాడని నేను నమ్ముతున్నాను. ఈరోజు నేను ఒప్పుకుంటున్నాను నేను పాపం చేశానని మరియు నన్ను నేను రక్షించుకోవడానికి నేను ఏమి చేయలేనని ఒప్పుకుంటున్నాను. నన్ను క్షమించమని నేను నిన్ను వేడుకుంటున్నాను. నేను యేసును మాత్రమే నమ్ముతున్నాను. నేను ఇప్పుడు నీ బిడ్డనని మరియు నేను నా నిత్యత్వమును నీతో గడుపుతానని నమ్ముతున్నాను. అనుదినం నీ పరిశుద్ధాత్మతో నన్ను నడిపించు. నేను నిన్ను హృదయమంతటితో, ప్రాణమంతటితో మరియు మనసంతటితో ప్రేమించడానికి, నన్ను వలె పొరుగువారిని ప్రేమించడానికి నాకు సహాయం చేయి. నన్ను రక్షించినందుకు నీకు వందనాలు. నీ కుమారుడైన యేసు రక్తం ద్వారా యేసు నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.